బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలంలో ఈదురుగాలులు, భారీ వర్షం బీభత్సం సృష్టించాయి. ఏఎస్‌పేటలో కుండపోత వాన కురిసింది. ఏకతాటిగా పడుతున్న వర్షంతో పేట వీధులన్నీ జలమయమయ్యాయి. కాలువలు నిండి మురికినీరు రోడ్లపై ప్రవహించింది. పలుచోట్ల వీధులన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. అదేవిధంగా ఈదురుగాలులతో పాటు చలిగాలులు కమ్ముకున్నాయి. దీంతో ప్రజలు అవస్థలు పడ్డారు. వర్షాలతో దర్గాకు వచ్చే యాత్రికులతో పాటు వాహన చోదకులు, ప్రజలు, చిరు వ్యాపారులు, దినసరి కూలీలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
हेलो हेलो, के सीट क्या ना आपका से उधर साफ करना है क्या? कल की परसों की
వణకం నెల్లూరు, నేను మీ మెహరీన్ పీర్జా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన నెల్లూరులో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన నెల్లూరులో ఈ November 8th at 10 AM. Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన నెల్లూరులో మగుటం లేఅవుట్ మన Kanchipuram Murugan silks. Don't forget November 8th 10 AM. ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ 8న బ్రహ్మాండమైన ప్రారంభం. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్స్ మిస్.